Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కలిగిరిలోని పార్టీ కార్యాలయం నందు గురువారం నియోజకవర్గ టీడీపీ ప్రజల ఆత్మీయ సమావేశం మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల నుంచి టీడీపీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ పార్టీ అన్న నారా చంద్రబాబు నాయుడు అన్న నాకెంతో ఇష్టం, గౌరవం అని, నేను నియోజకవర్గం కోసం, నియోజకవర్గ ప్రజల కోసం ఎంతో కష్టపడ్డానని, ఎంతో నమ్మకంగా పనిచేస్తున్న నాకు టికెట్ ఇవ్వకుండా బ్రోకరిజం చేసిన వారికి టికెట్ ఇవ్వడం చాలా బాధాకరమని తమ్ముళ్ళ సాక్షిగా స్టేజ్ పైనే భావోద్వేగానికి గురవుతూ కన్నీరు పెట్టుకున్నారు.
తెలియజేస్తూ నేను జరిగిన విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఉదయగిరిలో ఇదే విధంగా మనం సభ పెడితే బ్రహ్మాండంగా వచ్చారు. సార్తో ఏం మాట్లాడుకున్నావు మాకు తెలియదు కానీ నీ టికెట్ మారిపోతుందని చెప్పేశాడు. ఇక నా అప్పటికప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారి పిఏకి ఫోన్ చేసి కపర్తి ఆయనకి, అయ్యా నా టికెట్ ఇలా మారుస్తున్నారని తెలిసింది, నాకు అర్జెంటుగా సార్ అపాయింట్మెంట్ కావాలని అడిగా. అడిగితే అన్న రాత్రి ఇప్పుడు పదైంది, సార్ ఎంత చాలా బిజీగా ఉన్నాడు, మరి ఏం చెప్తాడో నాకు ఎన్నింటి లోపల చెప్తామని అడిగా. అంటే కారు విజయవాడకి తిప్పుదాం అనుకున్నాం, హైదరాబాద్ పోతూ పోతూ విజయవాడకి వెళ్ళిపోదాం, అక్కడ అపాయింట్మెంట్ కనుక ఉంటే అంటే అపాయింట్మెంట్ రాత్రి పన్నెండు పన్నెండున్నర వరకు ఆయన సమాధానం చెప్పలా. సరే అని చెప్పి నేను హైదరాబాద్ వెళ్ళిపోయా. పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెట్టా, సార్ మీరు టిక్కెట్ మార్చాలనుకుంటే మార్చుకోండి, కానీ నన్ను పిలిచి ఒక్క మాట చెప్పి మీరు ఏది చెప్పినా దానికి నేను ఆమోదయోగ్యం తెలియజేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను. అంటే నేను అబద్ధం చెప్పను, నాకు అవసరం కూడా లేదు సార్. నన్ను ఒక్కసారి ఈ నాకు ఇప్పుడు కూడా నా సెల్లో మొబైల్లో ఉంది, నేను బాబు గారికి ఏం మెసేజ్ పెట్టింది, సార్ పద్నాలుగు సంవత్సరాలు నేను ఇక్కడ చేశాను, మీకు పర్సనల్గా పార్టీకి కానీ మీ పర్సనల్గా కానీ నేను ఎన్నో రిస్క్తో కూడిన పనులు చేశాను, దయచేసి నాకు తెలియకుండా టికెట్ ప్రకటించొద్దు, నా పరువు పోతుందని చెప్పి నేను వేడుకున్నానండి. కానీ నాకు సమాధానం లేదు. నుంచి ఏ రోజు నేను కాన్స్టిట్యున్సీ వదిలిపోలా, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. పద్నాలుగులో కూడా నేను టికెట్ అడగలా, పంతొమ్మిదిలో కూడా నేను టికెట్ అడగలా. పంతొమ్మిదిలో నేను వద్దని చెప్పా, నాకు వద్దు సార్, నేను నా ఇబ్బందుల్లో ఉన్నాను, నా కంపెనీ దెబ్బతింది, నేను పెట్టుకోవాలని చెప్పి.
మీ అందరితోటి మంచి అనిపించుకున్నాను. నాకు టిక్కెట్ రాని దానికి బాధ లేదు, చేసిన విధానాన్ని గురించి నేను బాధపడుతున్నా. మీరు ఏ విధంగా నాకు చెప్పకుండా మీరు అవతలోడికి టికెట్ ఇస్తాడని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే నాకు అవసరం లేదు. నేను ఒకసారి ఎమ్మెల్యేగా చేశా, పద్నాలుగు సంవత్సరాలు ఉదయగిరి నియోజకవర్గాన్ని కాచుకొని ఈ రోజు నేను పనిచేశా. ఏ ఒక్కడైనా చెప్పమని చెప్పండి, బొల్లినేని రామారావు తప్పుడోడు, ఎక్కడన్నా లంచాలు తీసుకున్నాడా, ఎక్కడన్నా పని చేయలేదా చెప్పమని చెప్పు. ఏ కార్యకర్తనైనా ఒక్కళ్ళు వచ్చి నా ఎదురుగా చెప్తే ఈ రోజుకైనా నేను అన్ని వదిలేసుకుని వెళ్ళిపోయేదానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ నా కార్యకర్తల కోసం నా మీద ఇంత అభిమానం చూసిన మిమ్మల్ని అందరినీ ఇక్కడి నుంచి వెళ్ళాలని నాకు లేదు. నేను ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తారో దానికి నేను కట్టుబడి మీ వెనకాల నేనుంటా. ఈ రోజు నా మీ మనసు మీరు నా మీద చూపించిన అభిమానానికి నేను ఇక్కడి నుంచి కదలలేని పరిస్థితి వచ్చింది. అందుకనే ఖచ్చితంగా నేను ఉదయగిరిలో నేను పోటీ చేయాలని నిర్ణయించకుండా ఆఖరి ఆఖరి ప్రయత్నం, ఆఖరి అనుకున్నాను తప్ప రిపోర్ట్లు మ్యానిపులేట్ చేస్తే టిక్కెట్లు వస్తాయని నాకు తెలియదయ్యా. జరిగింది అది ఇక్కడ. అంటే మనం ఏమనుకుంటాం, ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో బాదుడే బాదుడు కార్యక్రమం, ఇదేమి కార్యక్రమం, ఇదేం కర్మ కార్యక్రమం, లేకపోతే voter list programme, party programme సరిగా చేస్తేనో, లేకపోతే మన ప్రజల్లో తిరుగుతానో పార్టీ మనం గుర్తిస్తుందని తెలుసు. కానీ ఏమీ చేయకుండా బ్రోకర్లకు డబ్బులు ఇచ్చి టికెట్లు తెచ్చుకోవటం అంటే ఇదేనేమని చెప్పేసి నేను అంటున్నా. మన పార్టీలో బ్రోకర్లు ఎక్కువ ఎక్కువైపోయారు. ఈ బ్రోకర్ల సంస్కృతి పోవాలి. రియల్ ఎస్టేట్ లో కదా బ్రోకర్లు ఉన్నట్టు, ఆర్టీఓ ఆఫీస్ లో బ్రోకర్లు ఉన్నట్టు, ఇలాంటి బ్రోకర్లు పెట్టుకొని టికెట్ ఇస్తే నిజమైన నాయకుడు ప్రజలకి న్యాయం జరగదని చెప్పేసి నా ఆవేదనగా చంద్రబాబు నాయుడు గారికి ఈ మీడియా ద్వారా చెప్తున్నానని చెప్పి మీ అందరికీ తెలియజేయడం వచ్చి, అయ్యా నా నా వల్ల ఇలాంటి మైనస్లు ఉన్నాయంట, ఇలాంటి తప్పులు ఉన్నాయంట, దానివల్ల నాకు టికెట్ ఇవ్వలేకపోతున్నారు అని చెప్పేసి నేను మీకు చెప్పుకొని మిమ్మల్ని కన్విన్స్ చేసుకొని నా సమ్మతితోటి కనుక నువ్వు ఎవరిని ఇచ్చినా కూడా నేను కూడా తిరిగి పనిచేస్తా. అంతేగాని ఇప్పుడు నాకు సంబంధం లేకుండా మాకెవరికి తెలియకుండా మీరు ఈ విధంగా అనౌన్స్ చేయడం చాలా తప్పది. ఒక్కసారి మీకు విన్నవించుకుంటున్నా, ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున పునరాలోచించుకొని దీని మీద ఒకవేళ మా ఇద్దరిని కాదనుకో తీసిపడేసి ఇంకొక ఆయన తెచ్చుకో, ఇంకెవరైనా మంచి అనేవాడేమో, ఏదైనా కానీ గెలిచేవాడిని పెట్టాలి తప్ప ఓడిపోయేవాడిని ఇచ్చి మమ్మల్ని పరిగెత్తలేని కుంటి గుర్రాన్ని వెనకాల పెట్టుకొని మేమే న్యాయం చేయగలము, దానికి పార్టీకి న్యాయం జరగదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ రెండు చేతులెత్తి నమస్కారం పెడుతూ, ఇంత అభిమానం నాకున్నందుకు నాకు ఎమ్మెల్యే పదవి కూడా తృణపాయంతో తీసేస్తే ఇంత అభిమానం నాకుంటే మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి పోను. ఏ అవకాశం ఉన్నా ఏదున్నా మంచి కానీ చెడ్డ కానీ అన్నిటిలో మీ వెనకాల అంటని చెప్పేసి మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇష్యూలో ఎన్ని బాధలు పడుతున్నామో, ఎన్ని చేస్తున్నామో అది కాదు మనకి కావాల్సింది. ఉదయగిరి నియోజకవర్గం బ్రిటిష్ పరిపాలన నుంచి వచ్చిన తర్వాత.